Dead economies. Trump చేసిన ఈ ఒకే ఒక్క వ్యాఖ్య పెను ప్రకంపనలు రేపుతోంది. Russia భారత్ ఏం చేసుకుంటే నాకేంటి, ఎవరు ఎలా పోతే నాకేంటి, డెడ్ ఎకానమీస్ మరింత పతనమవుతున్నాయంటూ ట్రంప్ చేసిన కామెంట్ మన దేశ రాజకీయాల్లోనూ రచ్చరేపింది. అందుకు కారణం ట్రంప్ తలతిక్క వ్యాఖ్యలను ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సమర్థించడమే. కానీ russia అలా కాదు, భారత్ జోలికొస్తే తాట తీస్తామనే రేంజ్లో రియాక్ట్ అయింది. ట్రంప్ డెడ్ ఎకానమీస్ కామెంట్కు డెడ్ హ్యాండ్తో సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. తమ దగ్గర ఇంకా amerika అంతు చూసే డెడ్ హ్యాండ్ యాక్టివ్గానే ఉందని ట్రంప్కు గుర్తు చేసింది. భారత్ russia స్నేహం విషయంలో బోర్డర్ క్రాస్ చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని క్రిస్టల్ క్లియర్ కామెంట్స్ చేసింది. ఇంతకు russia మాజీ అధ్యక్షుడు డేంజర్ డెడ్ హ్యాండ్ ప్రస్తావన ఇప్పుడే ఎందుకు తెచ్చారు? టాప్ స్టోరీలో చూద్దాం. ట్రంప్ డెడ్ ఎకానమీ కామెంట్ పై russia మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. భారత్ russia మైత్రి జోలికి రావద్దని నేరుగానే వార్నింగ్ ఇచ్చారు. దీనికి స్పందించిన ట్రంప్ విఫలమైన మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ ఇంకా ఆ పదవిలోనే ఉన్నాడని అనుకుంటున్నారని విమర్శించారు. ట్రంప్ వ్యాఖ్యలకి russia భద్రతా మండలి ఉప చైర్మన్ గా ఉన్న దిమిత్రీ మెద్వెదేవ్ కౌంటర్ ఇచ్చారు. సోవియట్ కాలం నాటి డెడ్ హ్యాండ్ ఇంకా యాక్టివ్ గానే ఉందని amerika అధ్యక్షుడు గుర్తుంచుకోవాలన్నారు. మాజీ అధ్యక్షుడి మాటలకు amerika అధ్యక్షుడు వణికిపోతున్నారన్నారని ఎద్దేవా చేశారు. భారత్ russia పతనమైన డెడ్ ఎకానమీలుగా పేర్కొనడం పైన the walking dead సినిమాలను గుర్తించుకోవాలని, అవి ఎంత ప్రమాదకరమో ఆలోచించుకోవాలన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో మెద్వెదేవ్ డెడ్ హ్యాండ్ తీవ్ర చర్చనీయాంశమైంది. డెడ్ హ్యాండ్ అలియాస్ పెరిమీటర్ పూర్తి ఆటోమేటిక్ అణ్వాయుధ వ్యవస్థ. దీనిని ప్రయోగిస్తే వరల్డ్ మ్యాప్లో ఏ దేశమూ మిగలదు. పొరపాటున రష్యాపై ఎవరైనా దాడి చేస్తే ఆ సమయానికి అణ్వాయుధాలను అధికారులు కూడా యాక్టివేట్ చేయలేని పరిస్థితులు వస్తే దానంతటా అదే ఆటోమేటిక్గా యాక్టివేట్ అయ్యేలా ఈ డెడ్ హ్యాండ్ను రూపొందించింది russia. Russia దగ్గర అణ్వాయుధాలు ప్రయోగించే ఏడు వందల వాహకాలు ఉన్నాయి. వీటిలో స్ట్రాటజిక్ బాంబర్లు, న్యూక్లియర్ సబ్మరైన్లు, భూగర్భ బోరియాల్లో దాచిన ఖండాంతర క్షిపణులు ఉన్నాయి. వీటిలో కొన్ని ఆటోమేటిక్గా శత్రువులపై దాడి చేయగలవు. అలాంటి డెడ్లీ సిస్టమే డెడ్ హ్యాండ్.
న్యూక్లియర్ అటాక్ జరిగే ఛాన్స్ ఉన్న సమయంలో అత్యున్నత స్థాయి అధికారులు డెడ్ హ్యాండ్ ను యాక్టివేట్ చేస్తారు. దీంతో ఈ వ్యవస్థ బంకర్లు, రేడియేషన్, ఎయిర్ ప్రెషర్ వంటి వాటిని స్పెన్సర్ల సాయంతో ఎప్పటికప్పుడు పరిశీలిస్తుంది. అణుదాడి జరిగినట్లు కన్ఫర్మ్ చేసుకున్న వెంటనే వార్ రూమ్తో కమ్యూనికేట్ అవుతుంది. అటు నుంచి ఎటువంటి స్పందన రాని సమయంలో కొంతసేపు వేచి చూసి తనకు తానుగా అణుదాడికి ఆదేశాలు ఇచ్చేస్తుంది. ఇందుకోసం ఎస్ఎస్ నైన్టీన్ బాలిస్టిక్ మిసైల్ను ప్రయోగిస్తుంది. దీని వార్హెడ్లో మోస్ట్ పవర్ఫుల్ రేడియో ట్రాన్స్మిటింగ్ వ్యవస్థ ఉంటుంది. ఇది భూమికి నాలుగు కిలోమీటర్ల ఎత్తులో నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో దేశంలోని వివిధ రహస్య ప్రాంతాల్లో ఉన్న న్యూక్లియర్ మిసైళ్లకు ఆదేశాలు ఇస్తుంది. వెంటనే భూగర్భ బంకర్ల నుంచి ఖండాంతర బాలిస్టిక్ మిసైళ్లు గాల్లోకి లేచి శత్రువుపై విరుచుకుపడతాయి. ఆ తర్వాత జరిగే విధ్వంసం ఊహ కందని రీతిలో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే శత్రుదేశం మిగిలే అవకాశమే ఉండదు, అది అగ్రరాజ్యమైనా సరే. russia మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ ఇప్పుడే డెడ్ హ్యాండ్ ప్రస్తావన ఎందుకు తెచ్చారన్న ప్రశ్నకే వస్తే, donald trump ఇటీవల ఒక ఇంటర్వ్యూలో russia అణుయుద్ధం గురించి ఒక ప్రకటన చేశారు. దీనిని russia రెచ్చగొట్టే చర్యగా భావించింది. ఇదే సమయంలో రష్యాను నిర్వీర్యం చేసేలా ట్రంప్ వ్యవహార శైలి కొనసాగుతోంది. మిత్రదేశాలు భారత్, చైనాను బెదిరించడమే కాక బ్రిక్స్ కూటమిని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారు. అందుకే Donald Trump డెడ్ ఎకానమీస్ కామెంట్కు డెడ్ హ్యాండ్తో కౌంటర్ ఇచ్చారు. amerika ఏదైనా పెద్ద పని చేయడానికి ధైర్యం చేస్తే డెడ్ హ్యాండ్ను యాక్టివేట్ చేయవచ్చని, రష్యాకు అలాంటి వ్యవస్థ ఉందని, చివరి పరిస్థితిలో కూడా స్పందించకుండా వెనక్కి తగ్గదని ట్రంప్కు తేల్చి చెప్పారు. ఈ పరిణామాలు చివరికి ఎటు దారితీస్తాయో చూడాలి.